Hi views, NTR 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 ఇది మన అన్న తారక రామారావు గురించి కాదు, మన బుడ్డోడు అదేనండి మన జూనియర్ ఎన్టీఆర్ గురించి, మనోడు కాబట్టి అంటున్నా. ఓకే, సో ఈ వేలో మన జూనియర్ ఎన్టీఆర్ గురించి ఈ మధ్యకాలంలో పదే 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 ఎవరైనా క్యాసెట్ ఇస్తున్నారంటే లక్ష్మీపార్వతి గారు, కొడాలి నాని గారు, వల్లభనేని వంశీ గారు. ఏంటి ఆ క్యాసెట్? జూనియర్ ఎన్టీఆర్ వస్తేనే టీడీపీ బతికిద్ది. కొన్నాళ్ళేమో జూనియర్ ఎన్టీఆర్ వస్తే టీడీపీ నిలబడి దాని వల్ల మాట్లాడారు. ఈరోజు బ్రతికిద్దట. మన నిలబడటం ఏంటో బ్రతకడం ఏంటో తెలియదు. సరే, ఇప్పుడు చూడండి, అసలు కనీసం ప్రతిపక్షమైనా దక్కిద్దట. మన లక్ష్మీపార్వతి గారేమో అబ్బాయి జూనియర్ ఎన్టీఆర్ వచ్చి తీసుకోవాలి అని ఇంకా ఆ వర్షం చాలా చెప్పుకుంటూ వచ్చారు. ఈరోజు వంశీ వచ్చేసిన కాపు కాస్తా అంటాడు. ప్రాణం ఉన్నంత వరకు జగన్తో అన్నారు వీళ్ళు, మళ్ళీ వచ్చి జూనియర్ ఎన్టీఆర్ కాపు కాస్తారట. ఏంటన్నట్టు అది? లోకేష్ Yuvagalam Padayatra స్టార్ట్ చేసిన తర్వాత పదే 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 జూనియర్ ఎన్టీఆర్ జపం వీళ్ళు ఎందుకు చేస్తున్నారు? లోకేష్కి ప్రజలలో ఆ రకంగా ఆదరమనలు అందుతూ ఉన్నాయి. దీన్ని బట్టి వాళ్ళకి ఏమర్థమవుతుంది? ఇక్కడ ఏదో ఒక విధంగా లోకేష్కి అడ్డేయాలి, మన వల్ల అయితే కాదు, మన పార్టీలు రాజకీయ పరంగా అయితే కాదు, సో వాళ్ళ ఫ్యామిలీ పరంగా తీసుకురావాలనుకున్నారు. అప్పుడు జూనియర్ ఎన్టీఆర్ తెర మీదకి తీసుకువచ్చారు. ఏమని? జూనియర్ ఎన్టీఆర్ని రానివ్వకుండా లోకేష్ కోసం చంద్రబాబు ఏదేదో చేస్తున్నాడు అని చెప్పేసి. ఏమంటే చంద్రబాబు గారు జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాలకు వస్తారంటే వద్దన్నారా? ఎన్ని సందర్భాలలో జూనియర్ ఎన్టీఆర్ చెప్పుంటారు, నేను నా ప్రాణం ఉన్నంత వరకు నా తాత పెట్టిన టీడీపీకే రాజకీయ పరంగా అంకితం, నేను సినిమాలు చేసుకుంటా, అవసరమైనప్పుడు రాజకీయ పరంగా ప్రచారానికి వస్తా, సందర్భం ఉన్నప్పుడు నేను మాట్లాడతా, అంతే తప్ప పూర్తి సమయంలో నేను రాజకీయంలో కేటాయించడం నా వల్ల కాదురా బాబాయ్ అని చెప్పేసి ఓపెన్గా చెప్పాడు. అంత క్లారిటీగా ఒక అతను చెప్తే మరల అతను పట్టుకుని ఊగులాడుతూ ఉంటారు ఎందుకు లక్ష్మీపార్వతి కొడాలని వంశీ వీళ్ళంతా కూడా. ఎందుకంటే లోకేష్కి వస్తున్నటువంటి ఆ ఆదరణ, ఆ పబ్లిసిటీ వీళ్ళు చూసి తట్టుకోలేకపోతా ఉన్నారు. ఒక పక్క చంద్రబాబు నాయుడు, ఆయనకు ఆల్రెడీ ఉండాల్సినంత క్రెడిబిలిటీ కావచ్చు, మైలేజ్ బ్రహ్మాండంగా ఉన్నాయి. మరల ఇప్పుడు ఇంకా ఇంకా పెరుగుతూ ఉన్నాయి. ఎందుకని? మరలా నువ్వే రావాలి. మొన్న 2014లో బాబు రావాలి అన్నారు, ఇప్పుడు మరలా నువ్వే రావాలి, నువ్వే కావాలంటున్నారు. కారణం కళ్ళ ముందు కనిపిస్తూనే ఉన్నాయి కదా, పోలవరం కావచ్చు, జాబులు కావచ్చు, రోడ్లు కావచ్చు, అబ్బో బోల్డని. ఇటువంటి మూమెంట్లో చంద్రబాబు గారు ఒక పక్క, లోకేష్ ఒక పక్క, ఇద్దరు కూడా మెయిన్ స్తంభాలాగా జనాలు కనుక కనపడ్డారు అంటే ఓట్లు కుమ్మేస్తారు. సరే, ఆ తర్వాత మాట్లాడుకుందాం. జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వస్తాను వస్తానని చెప్పేసి అని ఎప్పుడన్నా అన్నాడా? రావాలి రావాలి అంటుంది ఎవరు? టీడీపీ వాళ్ళు అంటున్నారు కరెక్టే, వైసీపీలు ఎక్కువగా ఇది చేస్తూ ఉన్నారు, కలవరస్తూ ఉన్నారు. ఇక ఇటువంటి మూమెంట్లో సందర్భం వచ్చేసింది. లోకేష్ని అడిగారు, ఓ పెద్ద ఆయనలాగా వేరే అతనిలాగా జస్ట్ నవ్వి వదులుకోవాలి, ఊరుకోవాలి. చెప్పాడు, జూనియర్ అంటే రాజకీయ నేను సంతోషంగా స్వాగతిస్తానయ్యా, ఈ రాష్ట్ర అభివృద్ధి కోరుకుంటే, ప్రజల సేవ చేయాలని అనుకుంటే ఎవరినైనా సరే నేను స్వాగతిస్తా. అటువంటి జూనియర్ ఎన్టీఆర్ వస్తే నేను ఎందుకు వద్దంటానయ్యా, బ్రహ్మాండంగా సంతోషంగా అన్నాడు. ఇక దానిని మరల వీళ్ళు వాళ్ళ వేలో జూనియర్ ఎన్టీఆర్ వస్తానంటే ఈయన స్వాగతించేది ఏంటి అసలు, అది వాళ్ళ తాత పార్టీ, వాళ్ళ పార్టీ అంటారు, వాళ్ళ పార్టీ అంటున్నారు, పార్టీ వాళ్ళది అంటున్నారు. దానిలోకి రావాలి రావాలని చెప్పేసి అన్నది వాళ్ళే. వస్తాను అంటే నేను స్వాగతిస్తానని పాపం లోకేష్ అంటే ఈయన స్వాగతించేది ఏంటి, ఆ పార్టీ వాళ్ళది అంటే పార్టీలో ఆల్రెడీ ఆయన ఉన్నాడని చెప్పేసి వీళ్ళే చెప్తున్నారు. ఎవరు? ఈ వైసీపీ వాళ్ళు. మరలా వాళ్ళు రావాలని చెప్పి మరలా వీళ్ళు అంటే చూడండి, రెండు వర్షన్స్, రెండు కూడా పొంతలేని వర్షన్స్. బట్ లోకేష్ అయితే స్పష్టంగా క్లారిటీ ఇచ్చాడా లేదా? ఎంత చక్కని క్లారిటీ ఇచ్చాడండి, ఆల్వేస్ welcome. Okay, ఎలా పార్టీయే అతనిదయ్యా అన్న వేళ లోకేష్ క్లారిటీ ఇచ్చున్నాడు. ప్రజలకు సేవ చేయాలనుకున్నప్పుడు ఆల్వేస్ welcome, నేను అటువంటి వాడిని అన్న వేళ చెప్పుకుంటూ వచ్చాడు. ఇక మంగళగిరిలో ఓడిపోయారు కదా అన్నదాన్ని కూడా క్లారిటీ ఇచ్చాడు. 1983, 1985 రెండే రెండు సార్లు టీడీపీ గెలిచింది మంగళగిరిలో, మిగతా అన్ని సందర్భాల్లో ఓడిపోతూనే ఉంది. అయినా సరే నేను ఛాలెంజింగ్గా తీసుకుని నేను కంటెస్ట్ చేశా, ఎస్ ఓడిపోయా, కానీ ఈసారి నేను గెలుస్తా అన్నాడు. ఎస్ ఖచ్చితంగా గెలుస్తారు, దానికి సమాధానం చెప్పారు. పవన్ కళ్యాణ్ విషయం. సో పవన్ కళ్యాణ్ ఆ టాపిక్ వచ్చేటప్పటికి నేను ఏదైతే ఫీల్ అవుతానో, చంద్రబాబు గారు ఏదైతే పదే పదే చెప్తారో అదే లోకేష్ అయితే ఇప్పుడు చెప్పున్నారు. ఏమని? గొప్ప మనసు, రాజకీయాలకు అతీతంగా నేను ఎప్పుడు నమ్మేది అదే, పవన్ కళ్యాణ్ గారు చాలా గొప్ప మనసు. 2014లో నేను చూశాను, చాలా చాలా గొప్ప మనసు ఆయనది. అంత మంచి మనసున్న మనిషిని నేను దగ్గరగా చూసిన వేళ కావచ్చు, ఆయన ఇంటరాక్షన్ కావచ్చు, అంత ఎంత బెస్ట్గా ఉన్నది ఏంటి రిలేషన్ కూడా చెప్పడం జరిగింది. ఇక సినిమాల పరంగా ఎంత చక్కగా చెప్పారంటే సీరియస్లీ ఈ విషయం అయితే ఖచ్చితంగా నందమూరి ఫ్యాన్స్ అని ఒప్పుకోవాలి. ఏ ఫ్యాన్స్ అని ఒప్పుకుంటారు? తెలిసి తెలియని వయసు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఈ 1980sలో పుట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారు, ఒక సినిమా అన్నప్పుడు, సినిమా హీరో అన్నప్పుడు ఫస్ట్ మైండ్లోకి వచ్చేది చిరంజీవి. అదే మన లోకేష్ అయితే చెప్పున్నాడు, నేను చిరంజీవి ఫ్యాన్ అయ్యా. ఇక్కడ మరి మీ ఇంట్లోనే ఉన్నారుగా స్టార్స్, ఎస్ ఉన్నారు, నేను చిరంజీవి ఫ్యాన్ని, బట్ ఇంట్లో అన్స్టాపుల్ బాలయ్య ఉన్నారు, సో ఫస్ట్ డే వెళ్ళిపోతా షోకి. అంటే ఏమవుతుంది ఇక్కడ మీరు ఒకసారి అబ్జర్వ్ చేయాలి. మన ఇంట్లో స్టార్స్ ఉన్నారు, అద్భుతాలు చేసిన వాళ్ళు ఉన్నారు, unstoppable no doubt. But Chiranjeevi గారు ఉన్నారు చూసారా, మన ఫ్యామిలీకి భిన్నంగా నేను అభిమానించే వాళ్ళు ఆయన అన్న వేళ చెప్పుకుంటూ వచ్చినారు. చాలా లౌక్యంగా చాలా తెలివిగా చెప్పారు, ఉన్నది వాస్తవం చెప్పున్నారు. సో లోకేష్ ఈ మధ్యకాలంలో ఆయన మాట్లాడుతున్న విధానం, ఆయన వాక్ చాతుర్యం, ధైర్యంతో గుండెని ఏమంటారు దాన్ని, ఇట్లా ఛాతీని ఎక్స్పాండ్ చేస్తారంటారు చూసారా, లైక్ ఆ వేలో అతను మాట్లాడుతున్న మాటలు ఏంటి, జనాల మధ్య జనసంద్రమైనటువంటి ఏరియాలో నిలబడి మాట్లాడుతున్నటువంటి విధానం ఏంటి, ఇది చూసి వైసీపీలు నిజంగా కొంతమంది అయితే పీక్కున్నారు జుట్టు. దీంట్రా బాబు అట్టర్ ఫ్లాప్ అయింది, అట్టర్ ఫ్లాప్ అయింది అనుకుంటా ఉంటే ఓ రేంజ్లో హిట్ అవుతుంది ఈ పాదయాత్ర. ఎక్కడ చూడ మనకు దొరుకుతాడు దొరుకుతాడు ట్రోలింగ్ అనుకుంటే ఛాన్సే ఇవ్వట్ల. గతంలో దొరికాడు పాపం, అది కూడా లోకేష్ చెప్పున్నారు, నిజమేనయ్యా నేను చదువుకి ఎక్కడెక్కడికో వెళ్ళున్నాను, తెలుగు భాష మీద పట్టు లేదు, దానివల్ల నేను కొన్ని పొరపాట్లు చేస్తున్నాను మాట్లాడే విధానంలో, దానివల్ల రాష్ట్రానికి ఏం నష్టం రాలేదే, నన్నే నానా రకాలుగా అన్నారు. ఎస్, ఓర్చుకున్నా, ఇప్పుడు నేర్చుకున్నా. ఆనాడు ఓర్చుకున్నాడు, ఈనాడు నేర్చుకున్నాడు, అద్భుతంగా మాట్లాడుతున్నాడు. ఇంతకు మించి ఏం కావాలండి? ఇది కదా మెచ్యూరిటీ అంటే. ఒక మ్యాగ్నిఫిషెంట్ పర్సన్లా తయారయ్యండి అతను. ఒక శిల్పం వేరే వాళ్ళు చెక్కితే గొప్పగా కనిపించింది మనకు, ఒక రాయి వేరే వాళ్ళు చెక్కితే శిల్పంలాగా మనకు గొప్పగా కనిపించింది. అదే తనను తాను గనక చెక్కోగలిగితే, శిల్పం ఏంటో చెక్కోలేదు, మనిషి తనను తాను చెక్కోగలిగితే అద్భుతం అన్నట్టు. ఇదిగో అదే ఇప్పుడు లోకేష్లా కనిపిస్తూ ఉంది. నేను ఏదో లోకేష్ పొగడతలేదండి, నా కళ్ళ ముందు కనిపిస్తుంది, నిజంగా షాక్ అవుతున్నా, లోకేష్లో ఎంత బాగా మాట్లాడుతున్నాడని. ఇప్పుడు ఎలాగైతే జనాలతో ఇంటరాక్ట్ అవుతూ, ఇప్పుడు ఎలాగైతే జనాలతో తిరుగుతూ జనాల మధ్య ఉంటూ మాట్లాడుతున్నాడో, ఇదే లోకేష్, ఇటువంటి లోకేష్ గనక 2014 ఎన్నికల ముందు గనక ఉన్నట్టయితే I'm sure 2019లో ఆయన మంగళగిరిలో గెలిచేవాడు, అండ్ రాష్ట్రంలో మరల టీడీపీ కూడా వచ్చే అవకాశం అయితే ఉండేది. ఎందుకంటే 2019 ఎన్నికలకు ముందు చాలామంది టీడీపీకి సంబంధించి నెగిటివ్లో ప్రచారం చేసిన వాళ్ళు ఎక్కువ శాతం పాపం లోకేష్ని హైలైట్ చేశారు, అన్యాయం చేశారు నిజంగా. సో వాళ్ళందరూ కూడా ఇప్పుడు సమాధానం కనిపిస్తుంది లోకేష్ యొక్క మాట తీరులో కావచ్చు, ఆయన యొక్క బిహేవియర్లో కావచ్చు, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. సో అంతిమంగా నేను చెప్పేది ఏంటంటే, ఆ జుట్టు పీకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అది పోజ్ బీకటం పక్కన పెట్టేసి ఇంకేం చేయాలి, ఇంకేం మాట్లాడుకున్నప్పుడు మీరు చేసిన డెవలప్మెంట్స్ చెప్పండి. గత ప్రభుత్వం వచ్చేసి ఏం చేయలేకపోతే మీరు వచ్చి ఏం చేశారు, ఇది కనుక చెప్పగలిగినట్టయితే చక్కగా మీకు 2 ఓట్లు ఎక్కువ పడవచ్చు, అండ్ మీరు అనుకున్న వేలో సీట్లు రాకపోయినా బెటర్ వేలో అయితే వచ్చే అవకాశం అయితే ఉండదు. సో నేను మరలా కంక్లూడ్ చేస్తూ ఉన్నా, ఈరోజు లోకేష్ జూనియర్ ఎన్టీఆర్ గురించి మాట్లాడినా, మెగా ఫ్యాన్స్ చిరంజీవి గురించి మాట్లాడినా, ఎవరి గురించి మాట్లాడినా సరే, ప్రతిపక్షాల గురించి అయినా పాలక పక్షాల గురించి అయినా, గతమైనా వర్తమానమైనా భవిష్యత్తు అయినా చాలా చాలా ఆలోచించి మాట్లాడుతున్నాడు. కంక్లూడ్ చేసిన మరలా చెప్తున్నా, నాడు ఓర్చుకున్నాడు, నిన్న నేర్చుకున్నాడు, ఈరోజు అద్భుతంగా మాట్లాడుతున్నాడు అతనే లోకేష్.